హలో అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నా అండ్ బాగుండాలని కోరుకుంటున్నా. ఇంకా ఇది వచ్చేసి వెడ్నెస్డే రోజు బ్లాగ్ అనమాట. సో మార్నింగ్ ఇక్కడ రైస్ పెట్టేసుకుని బెండకాయ కూర అయితే చేస్తున్నాను. సో ముందు రోజు ఏంటంటే మంగళవారం మాకు ఇక్కడ మార్కెట్ ఉంటుంది, ట్యూస్డే మార్కెట్ అనమాట. సో అక్కడ నుంచి కొన్ని కూరగాయలు అయితే తీసుకొచ్చారు. బెండకాయ కొంచెం ఎక్కువ అనిపించింది, అంటే ఒక టూ టైమ్స్కి వండొచ్చు అనిపించింది. అందుకనే కొన్ని బెండకాయలు అయితే ఇక్కడ ఫ్రై చేస్తున్నాను. అండ్ ఫస్ట్ టైం విజిట్ అయిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక లైక్ చేసి వీడియోని, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన వీడియోస్ వచ్చేసి ఆల్టర్నేట్ డేస్లో వస్తూ ఉంటాయి, డే బై డే ఈవినింగ్ టైంలో అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో ఫోర్ టు ఫైవ్ మధ్యలో అలా అనమాట. సో షార్ట్స్ అదే టైంకి వస్తూ ఉంటాయి, లాంగ్ వీడియోస్ కూడా అదే టైంకి వస్తూ ఉంటాయి. ఇంకా లాస్ట్ వీడియోలో నేను ఛానల్ నేమ్ చేంజ్ చేయాలని అనుకుంటున్నానని చెప్పాను కదా, నాకున్న కొద్దిమంది సబ్స్క్రైబర్స్లో సో కొంతమంది అయితే రెస్పాండ్ అయ్యారు. Thank you so much అండి. ఇంకా ఛానల్ నేమ్ వచ్చేసి SimplyShalinivlogs అని పెట్టాలనుకుంటున్నాను. సో మీకు ఎలా అనిపించింది ఈ విషయం గురించి అయితే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అంటే చూసేది మీరే కాబట్టి మీకు కూడా నచ్చాలని నేనైతే అనుకుంటున్నాను. సో నేను ఎంత చేసినా మీరు చూస్తేనే కదండి నాకంటూ సక్సెస్ ఉండేది. సో అందుకని ఆ నేమ్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. నేను యూట్యూబ్లో సెర్చ్ చేశాను అనమాట. చాలా మట్టుకి నేను అనుకున్న నేమ్స్ తోటి చాలామంది ఛానల్స్ అయితే స్టార్ట్ చేశారు. సో అందుకని ఇంకా SimplyShalinivlogs అని పెట్టాలని అనుకుంటున్నాను. సో ఇది బాగా అనిపించింది నాకు, నేమ్ అయితే బాగుంటుందని అనుకుంటున్నాను. సో మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా బెండకాయ ఇలా బాగా సాఫ్ట్ అయిపోయిన తర్వాత లాస్ట్లో కొంచెం కారం యాడ్ చేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ అలా మగ్గనిస్తాను. ఇంకా అంతే, వాటర్ అనేది అస్సలు పోయను, చాలా బాగుంటుంది. ఎక్కువగా ఇది చపాతీతో తింటే బాగుంటుంది ఫ్రై కదా. ఇంకా మధ్యాహ్నం టైంలో అలా రసం అయితే పెట్టుకుందామని అనుకుంటున్నా. సో నేనైతే మా వాళ్ళకి ఏంటంటే లంచ్ బాక్స్లో రసం వేయడం కుదరదు కాబట్టి ఇప్పుడైతే ఏం పెట్టట్లేదు. ఇంకా బ్రేక్ఫాస్ట్ వచ్చేసి నిన్న పిండి ఉందన్నమాట, పెసరట్టు, ఇంకా అదే వేద్దామని అనుకుంటున్నా. ఇంకా రైస్ కంప్లీట్ అయిపోయింది, కూర కూడా కంప్లీట్ అయిపోయింది. మా పాపకి దోశ వద్దంటండి, సో నార్మల్ దోశ వెయ్యి అని అడుగుతుంది. ఇంకా బ్యాటర్ అయితే నేను ప్రిపేర్ చేసి పెట్టుకోలేదు, దానికోసం ఇక్కడ జ్యూస్ అయితే చేస్తున్నాను. సో మస్క్ మిలన్ ఫ్రూట్ ఒకటి కట్ చేసి పెట్టాను అనమాట ఫ్రిడ్జ్లో. ఇంక ఇది కొంచెం ఉంటే తనకి టూ డేస్ నుంచి స్నాక్స్ అలా పెట్టాను, మిగిలిన ఫ్రూట్ ఫ్రిడ్జ్లో ఉంది. సరే జ్యూస్ అన్న చేసిద్దాం అనేసి ఇక్కడ జ్యూస్ కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సడన్గా అడుగుతూ ఉంటుంది మా పాప, అది కావాలి ఇది కావాలని. అండ్ ఇలా కట్ చేసి పెట్టుకునే ఫ్రూట్స్ కొన్ని ఉంటాయి కదా, musk melon, water melon, papaya, ఇలాంటివన్నీ కూడా నేను బిఫోర్ డేనే కట్ చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. సో ఎక్కువ నిల్వ కూడా ఉంచను, ఎందుకో ఫ్రిడ్జ్లో పెట్టినవి ఎక్కువ వాడబుద్ధి కాదనమాట నాకైతే. సో మ్యాక్సిమం ఫ్రెష్గానే తెచ్చుకోవడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఇంకా ఫ్రిడ్జ్లో ఉండటం వల్ల ఫ్రూట్ అనేది చాలా చల్లగా ఉంది, పాలు కూడా చల్లగానే ఉన్నాయి. అందుకని ఒక త్రీ ఐస్ క్యూబ్స్ మాత్రమే వేసుకున్నాను, సో ఎక్కువైతే వేయలేదు. ఇంకా పాలు పోసేసుకొని కొంచెం జీడిపప్పు కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఇంక ఇందులోనే ఫ్రెష్ క్రీమ్, బాదం పప్పులు ఇలాంటివన్నీ కూడా వేసుకోవచ్చు. బట్ నా దగ్గర ఉన్నది మాత్రం నేను వేసి జ్యూస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో మా పాప ఏంటంటే జ్యూస్లు, ఐస్ క్రీమ్స్, చాక్లెట్స్, బిస్కెట్స్ ఇవన్నీ బాగానే తింటుంది. సో రైస్ కాడికి వచ్చేటప్పటికి మాత్రం రైస్ అండ్ బ్రేక్ఫాస్ట్ ఇలాంటివి సరిగ్గా తినదనమాట.
ఎక్కువ ఐస్ క్రీమ్స్, చాక్లెట్స్ బాగా తింటుంది, జ్యూసులు కూడా బాగా తాగుతుంది ఇష్టంగా. ఇంకా అందుకనే నేను ఈ మధ్య అయితే అస్సలు చేయట్లేదు, వింటర్ కదా చల్లగా ఉంటుంది కాబట్టి జ్యూసెస్ అయితే అసలు ప్రిపేర్ చేయట్లేదు. సో ఇప్పుడు ఏంటంటే బ్రేక్ఫాస్ట్ వద్దంది కాబట్టి ఇలా జ్యూస్ అయితే చేసి ఇచ్చానమాట. సో తాగేస్తుంది, రెడీ అయి కూర్చుంది. ఇంకా మా వారైతే వెళ్ళిపోయారు, అప్పటికే బాక్స్ ఆయనకి పెట్టేశాను, ఆయన వెళ్ళిపోయారు. ఇంకా పాపను కూడా స్కూల్లో వదిలేసి రావాలి ఇప్పుడైతే. సో వెడ్నెస్డే రోజు అండ్ సాటర్డే తనకి స్పోర్ట్స్ డ్రెస్ ఉంటుందన్నమాట. సో అలా ఎల్లో కలర్ డ్రెస్ అయితే వేసి పంపిస్తూ ఉంటాను. ఇంకా రైస్ కలిపెట్టేసి ఒక యాపిల్ ఉంటే కట్ చేశాను అనమాట తనకి స్నాక్స్ కోసం. ఇంకా బాస్కెట్ అంతా కూడా సర్దేసి తనని డ్రాప్ చేసి వచ్చేస్తాను. ఈ మధ్య మా పాపతోటైతే నాకు కొంచెం హెడేక్ అయిపోతుంది, ఎందుకంటే డైలీ పేచీలు పెట్టేస్తుంది అనమాట, స్కూల్కి వెళ్ళనని లేదా హాఫ్ డే వచ్చేస్తానని అంటూ ఉంటుంది. సో ఎగ్జామ్ టైం ఇంట్లో ఎలాగో సరిగ్గా చదవదు, చదివిద్దామని కూర్చోబెట్టినా కూడా చదవదు. సో రివిజన్ అదంతా చేపిస్తారు నెక్స్ట్ ఎగ్జామ్కి ఏముంటుందని. ఎగ్జామ్ రాసిన తర్వాత ఇంకా నేనైతే చెప్పేశాను హాఫ్ డే అయితే నేనేం రానని అని ఏడ్చుకుంటూ వెళ్ళిందనమాట. సో మండే నుంచి ఇలాగే చేస్తుంది, ఎగ్జామ్స్ టైంలోనే కొంచెం భయపడతా ఉంటుంది మా పాప. సో తను చదివినా చదవకపోయినా భయపడకుండా ఉంటే బాగుండని అనిపిస్తుంది నాకైతే, ఎందుకంటే ఆ భయం ఎక్కడి వరకు వెళ్తుందో అని కొంచెం టెన్షను. సో ఇప్పుడున్న జనరేషన్లో అలా ఉంటే అవ్వదు, చాలా స్ట్రాంగ్గా ఉండాలి. తనని స్ట్రాంగ్ ఎలా చేయాలని ఆలోచిస్తున్నా నేనైతే. ఇంకా తనని వదిలేసి వచ్చిన తర్వాత ఫస్ట్ అయితే బట్టలన్నీ కూడా వాషింగ్కి వేసేసాను. సో కొంచెం ఎక్కువగానే ఉన్నాయి, నిన్న మిషన్ వేయలేదనమాట. సో టూ డేస్కి చాలా బట్టలు అయిపోతాయి మాకైతే. మొత్తం అన్నీ వేసేసి ఇంకా లిక్విడ్ అంతా కూడా వేసేసుకుంటున్నా. ఇంకా వాషింగ్ మిషన్ టబ్ క్లీనింగ్ అయితే చేయాలండి. సో దానికోసం నేను ఎన్ని షాపుల్లో తిరిగినా కూడా దొరకట్లేదు నాకైతే. ఆన్లైన్లో బుక్ చేద్దామా అంటే సో అది ఎప్పటికి వస్తుందో అని అనిపిస్తుంది. ఇంకా టబ్ క్లీనింగ్ చేయకైతే చాలా రోజులు అయిపోతుంది. సో ఒకసారి చేయాలి. మిషన్ అయితే ఆన్ చేసేసుకున్నా, సెవెన్ ట్వెల్వ్ మినిట్స్ పడింది. సో నార్మల్ వాష్ అనమాట. అది కంప్లీట్ అయ్యేలోపు ఇంకా నా పనులన్నీ కూడా చేసుకుంటూ ఉంటాను నేను. ఫస్ట్ అయితే గిన్నెలు చాలా పడ్డాయి, అవన్నీ కూడా తోమేసుకుంటున్నా కిచెన్లో అయితే. సో మా పాపని స్కూల్లో డ్రాప్ చేసి వచ్చిన తర్వాత ఏంటంటే నాకు కొంచెం రిలాక్స్ అవ్వాలనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ లేచి కొంచెం పనులన్నీ చేస్తూ ఉంటాను కదా, వంట అవన్నీ కూడా, బ్రేక్ఫాస్ట్, జీరా వాటరు, తర్వాత వాళ్ళకి బాక్సులు కట్టడం ఇవన్నీ చేస్తూ ఉంటాను కదా. కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా హడావిడిగా ఉంటూ ఉంటాను మార్నింగ్ టైంలో. సో వన్స్ మా వారిని పంపించేసిన తర్వాత తర్వాత మా పాపను కూడా పంపించేస్తాను కదా. ఇంకా తర్వాత వచ్చాక బాడీ అంతా కూడా కొంచెం రిలాక్స్ అయిపోవాలి, కూర్చోవాలి అని అనుకుంటూ ఉంటాను. కానీ అప్పుడు కూర్చున్నానంటే మళ్ళీ లేచి నా అంతటి నేను పనులు అయితే అస్సలు చేయలేను, అలా పెండింగ్ పడిపోతూ ఉంటాయన్నమాట. సో అందుకని ఓపిక చేసుకుని ఎలాగైనా పనులన్నీ చేసేసుకుంటూ ఉంటాను. వన్స్ మనం కంప్లీట్ అయ్యాక కూర్చున్నాం అనుకోండి, ఎంతసేపు కూర్చున్నా ప్రాబ్లం ఉండదు. మళ్ళీ నువ్వు ఎంతసేపు రిలాక్స్ అయినా లేచి నువ్వే చేసుకోవాలి అన్ని పనులు కదా. సో ఎందుకు అనిపి అనిపించింది. ఇంకా అందుకనే లేచి గిన్నెలన్నీ కూడా తోమేసి గ్యాస్ అదంతా కూడా నీట్గా తుడిచేసి పెట్టుకున్నా. ఇంక ఇక్కడ కూరగాయలు తెచ్చుకున్నాం అనమాట ముందు రోజు. I mean Tuesday night market పడిందని చెప్పాను కదా. సో అవన్నీ కూడా బాక్స్లో పెట్టుకుంటున్నాను. సో మ్యాక్సిమం ఏంటంటే ఈ మధ్య ఎప్పటికప్పుడే ఫ్రెష్గా తెచ్చుకుంటున్నాము. అయితే మా వారికి కొంచెం బిజీ బిజీగా ఉండటం వల్ల తేవటం కుదరట్లేదు అనమాట. సో నెక్స్ట్ వీక్ కూడా ఊరికి వెళ్తున్నాం మండే రోజు అలా. సో ఎందుకంటే సంక్రాంతి ఉంది కాబట్టి అమ్మ రమ్మని చెప్పిందనమాట.
ఇంకా అందుకనే కొన్ని చాలా తక్కువ కూరగాయలు అయితే తీసుకున్నాము. ఈ వీక్ సండే వరకు వచ్చేలాగా తీసుకున్నాము. ఒక మూడు నాలుగు రకాల దొండకాయలు, బెండకాయలు and gobi, I mean cauliflower. So అది చాలా పెద్ద ప్రాసెసే కానీ బాగుంటుంది. దాన్ని ఫస్ట్ వా వాటర్లో బాయిల్ చేసేసి అలా వండుతూ ఉంటాం కదా, అలాగే పకోడీ కూడా వేసుకోవచ్చు. సో చూద్దాము ఏమన్నా ట్రై చేద్దాము అనేసి పువ్వు అయితే తీసుకురమ్మని చెప్పాను అనమాట. ఇంకా టమాటా అయితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా. సో అది ఓపెన్గానే పెట్టుకుంటూ ఉంటాను. టమాటా అయితే బాక్స్లో వేసి మూత అయితే ఏం పెట్టను అనమాట. ఇంకా అలా కూరగాయలన్నీ కూడా సర్దుకుంటూ ఉన్నా. ఇంక ఇప్పుడు ఫైనల్గా గోబీ అయితే కట్ చేస్తున్నాను. సో ఇది ఇలా కట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి వండేటప్పుడు ఈజీగా ఉంటుంది. అలాగే పువ్వు పళ్ళంగానే పెట్టేసుకున్నాం అనుకోండి ఫ్రిడ్జ్లోను, సో అది కుక్ చేసేటప్పుడు కొంచెం టైం టేకింగ్ అనమాట, ప్రాసెస్ అనేది ఎక్కువ ఉంటుంది. అందుకనే ముందే ఇలా కట్ చేసేసుకుని ఫ్లవర్ అంతా డివైడ్ చేసి పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది వండేటప్పుడు. అండ్ మార్నింగ్ టైంలో వచ్చేసి హడావిడి ఎలా ఉంటుందో మీకు తెలుసు కదా. సో లంచ్ బాక్స్లు ప్యాకింగ్ అదంతా కూడా, సో అందుకే ఇలా అరేంజ్ చేసి పెట్టేసుకోవాలి ఎప్పుడైనా కానీ. అండ్ నెక్స్ట్ వీడియో వచ్చేసి నేను కిచెన్ టూర్ తీద్దామని అనుకున్నాను కదా. యాక్చువల్గా నాకు ఒక మనిషి కావాలండి, కెమెరామెన్ ఎవ్వరు లేరు నా దగ్గర. సో మా వారేమో వర్క్ వెళ్ళిపోతారు కదా, సో ఆయన ఉన్న టైంలోనేమో కుదరట్లేదు వీడియో షూట్ చేయడం అనేది. సో అదే ఆలోచిస్తున్నాను. సో ఎలాగైనా కిచెన్ టూర్ మీతో షేర్ చేసుకోవాలని అనుకుంటున్నా. సో చాలామంది చాలాసార్లు అడిగారు, బట్ వాళ్ళు అడిగినప్పుడు నేను చేయకుండా నిర్లక్ష్యం చేస్తూ వచ్చాను. నిర్లక్ష్యం అంటే ఏం కాదు, నాకున్న కొద్ది సబ్స్క్రైబర్స్కి హోమ్ టూర్లు కిచెన్ టూర్లు ఏం చేయాలి అని ఒక ఆలోచన అంతే. సో ఇప్పుడు చేయాలని అనుకుంటున్నాను కానీ అసలు కుదరట్లేదు. సో టైం చూసుకుని వీలున్నప్పుడు నేను షూట్ చేసి మీ ముందుకైతే వీడియోని తీసుకురావాలని అనుకుంటున్నాను. సో లైవ్లో నేను కూడా కనిపిస్తూ మీతో మాట్లాడుతూ నా కిచెన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగుంటుంది కదా. సో అలా ప్లాన్ చేశాను అనమాట వీడియో అయితే. ఇంకా మా వారికి కొంచెం చెప్పాను నేను కూడా, టైం చూసుకుని నాకు కొంచెం వీడియో ఒకటి షూట్ చేసి పెట్టమని అడిగితే సో చూస్తానని చెప్పారనమాట. సో సండే లోపు అయితే ట్రై చేస్తాను షూట్ చేయడానికైతే. ఇంకా ఇక్కడ కూరగాయలన్నీ సర్దేసుకున్నా. సో గోబీ కట్ చేశాను కదా, అదంతా కూడా ఉండిపోయింది. సో అదే అక్కడ క్లియర్ చేసుకుంటున్నా. ఇలాంటి చిన్న చిన్న చాట్లు ఏంటంటే కౌంటర్ ఏరియాస్ అంతా క్లియర్ చేసుకోవడానికి బాగుంటుంది కదా, క్యూట్ క్యూట్గా. సో అందుకనే తీసుకున్నా మొన్న మార్కెట్లో అయితే. ఇంకా ఇక్కడికి కిచెన్లో పని అయితే కంప్లీట్ అయిపోయింది. సో రేపటికి I mean ఫ్రైడేకి సాటర్డేకి టూ డేస్కి సరిపడగా ఇడ్లీ పిండి అయితే నానబెట్టుకుంటున్నా. సో దానికోసం ముందుగా పప్పు అయితే వేసుకుంటున్నాను. సో ఓన్లీ మినప్పప్పు ఒకటే నానబెడితే సరిపోతుంది కదా ఇడ్లీకి. ఇడ్లీ పిండి ఏంటంటే కలిపేటప్పుడు నేను ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకుంటాను. సో ఫస్ట్ దీన్ని వాష్ చేసేసి మంచినీళ్ళు పోసి అయితే నానబెట్టేసుకుంటా. సో ఇక్కడితో నాకు కిచెన్ క్లీనింగ్ అంతా కంప్లీట్ అయిపోతుంది. ఇంకా తర్వాత ఇల్లు క్లీనింగ్ అయితే ఉందన్నమాట. సో మర్చిపోతాను నేను మళ్ళీ బ్యాటర్ అంతా పెట్టాలి అని మైండ్లో ఉంటుంది. సో మధ్యాహ్నం టైంలో పెడదామని అనుకుంటా చాలాసార్లు మర్చిపోతూ ఉంటాను. ఇంకా అందుకనే వన్స్ నేను కిచెన్లో వర్క్ అంతా కంప్లీట్ చేసుకుని బయటకు వెళ్ళేటప్పుడే నానబెట్టి అయితే పెట్టేసుకుంటాను. సో పప్పు నానబెట్టేసాను ఇక్కడ. ఇంకా తర్వాత ఇల్లంతా కూడా ఊడ్చేస్తున్నాను. సో సోఫా బెడ్ అవన్నీ కూడా నీట్గా తుడిచేసుకుని ఇంకా అలాగే వాళ్ళ మాప్ కూడా పెడదాం అనుకుంటున్నా. సో వెడ్నెస్డే కాబట్టి ఈవినింగ్ క్లాసెస్ జరుగుతాయి ఇంట్లో. సో పిల్లలు వస్తూ ఉంటారు కదా, కొంచెం టైల్స్ అంతా మెస్సీగా అనిపిస్తుంది నాకు. ఇంకా అందుకని మాప్ కూడా పెడదామని అయితే అనుకుంటున్నా ఇల్లంతా ఊకడం కంప్లీట్ అయిపోయిన తర్వాత.
ఇంకా ఇందాక కిచెన్ పని అంతా పూర్తయిన తర్వాత నేను కొంచెం టీ పెట్టుకొని తాగానమాట. సో అది షూట్ చేసుకోలేదు నేను, ఎందుకంటే మార్నింగ్ తీసుకోవడం అంత మంచిది కాదు కదా. సో నైన్ క్రాస్ అయిన తర్వాత అయితే తీసుకున్నాను. ఇంకా తర్వాత ఏంటంటే ఆయిల్ కూడా పెట్టుకొని ఫుల్గా మసాజ్ చేసుకున్నాను అనమాట. హెయిర్ అంతా బాగా డ్రైగా అయిపోయింది. So skin care and hair care చాలా ఇంపార్టెంట్ అని చెప్పాను కదా. సో నా రీసొల్యూషన్లో అది కూడా ఒకటి. ఇంకా అందుకనే మంచిగా ఆయిల్ మసాజ్ చేసుకున్నా. సో త్రీ డేస్ అయిపోతుంది ఆయిల్ పెట్టక. అనిపించింది నాకే హెయిర్ అంతా డ్రై అయిపోతుంది, మళ్ళీ నేను కేర్ తీసుకోవట్లేదు అనిపించింది. ఇంకా అందుకని వెంటనే ఆయిల్ పెట్టేసి ఒక ట్వంటీ మినిట్స్ అయినా మసాజ్ ఎక్కువ చేసుకుంటూ ఉంటానండి. ఎందుకంటే నాకు హెడ్ కూడా బాగా పెయిన్గా ఉంటుంది. సో క్లిప్ పెట్టి ఎక్కువసేపు ఉండలేనమాట. జుట్టు అంతా పైకి పెట్టేసుకుని కొప్పులాగా క్లిప్ క్లిప్ పెట్టుకుంటూ ఉంటాను కదా. సో అలా ఎక్కువసేపు ఉండలేను, నాకు హెడ్ పెయిన్ అవుతూ ఉంటుంది అనమాట బ్యాక్ సైడు. ఇంక అందుకని తీసేసి చక్కగా ఆయిల్ పెట్టేసుకుని బాగా మసాజ్ చేసేసుకుని జుట్టు అయితే అల్లేసుకున్నాను. సో ఇప్పుడు కొంచెం బాగుందనమాట. సో నాకేమనిపిస్తుంది అంటే ఆయిల్ అంతా పెట్టుకుని వీడియోలో జిడ్డుగా కనిపిస్తే బాగోదేమో అని అనిపిస్తూ ఉంటుంది. ఇలా నేను ఆలోచించే ఇంతవరకు నా హెయిర్ని ఇలా డ్రై చేసేసుకుంటూ వచ్చాను అనమాట. బట్ బాగుంది, అంత బ్యాడ్గా అయితే ఏం లేదు చూడడానికి అని అనిపించింది నాకైతే. ఇంకా టీవీ షెల్ఫ్స్ మెస్సీగా అయిపోయిందనమాట, డస్ట్ అంతా ఫామ్ అయిపోయింది. సో తడకలాతోటి నీట్గా తుడిచేసుకున్నాను. సో తర్వాత ఇక్కడ మిర్రర్ ఒకటి ఉంటుంది కదా, అది కూడా నీట్గా తుడిచేసుకుంటున్నాను. సో ఆ పని అప్పుడు చేయాలి ఇప్పుడు చేయాలని ఏముండదండి, నాకు ఎప్పుడు ఎక్కడ డస్ట్ కనిపిస్తే అప్పుడు ఆ పని చేసేస్తూ ఉంటానన్నమాట. సో ఎప్పటికప్పుడు చేసుకుంటే చాలా బెటర్, మనకి నీట్గా కనిపిస్తూ ఉంటుంది. So T V shelf two days నుంచి అనుకుంటున్నా డస్ట్ ఫామ్ అయిపోతుంది తుడవాలి, డస్ట్ ఫామ్ అయిపోతుంది తుడవాలి అని. సో ఫైనల్గా ఈరోజైతే ఇంకా క్లీన్ చేసేసుకుంటున్నాను. తర్వాత మాప్ కూడా పెట్టేస్తున్నాను. సో ఇక్కడితో క్లీనింగ్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఇంకా తర్వాత నేను ఫ్రెష్ అవుతాను అనమాట. సో ఇంట్లో పని అంతా కంప్లీట్ అయిన తర్వాత సో మూడ్ని బట్టి ఉంటుంది, ఒక్కోసారి ఎర్లీగా అయిపోతూ ఉంటే ఒక్కొక్కసారి లేట్ అవుతూ ఉంటుంది. సో డిపెండ్ ఆన్ వర్క్స్ అనమాట, ఇంట్లో పనులను బట్టి ఉంటూ ఉంటుంది. ఆ తర్వాత రెంట్ ఇల్లు అయినప్పటికీ చాలా బాగా మెయింటైన్ చేసుకుంటానండి నేనైతే. ఎందుకంటే ఇప్పుడు మనం ఈ ఇంటిని మెయింటైన్ చేసుకోలేకపోతే రేపు మనం ఓన్ హౌస్ కట్టుకున్నా కూడా దాని మెయింటెనెన్స్ అనేది మనం చేసుకోలేము. సో సడన్గా మనం ఒకేసారి పెద్ద ఇంటికి వెళ్ళిపోతాం అనుకోండి, మనం అది ఎక్కడ ఏం సర్దుకోవాలి, ఏం పెట్టుకోవాలి అసలు ఏమాత్రం ఐడియా ఉండదు. సో నేను అది స్టార్టింగ్లో అనిపించేది రెంట్ ఇల్లే కదా ఇంత చేయడం అవసరమా అది ఇది అని అనుకునేదాన్ని. కానీ మనం సెటిల్ అవ్వడానికి టైం చాలా పట్టేటట్టుంది. సో ఈ లోపల మనం లైఫ్ స్టైల్ ఎక్కడి వరకు ఉంటుందో ఎప్పుడు ఎండ్ అయిపోతుందో ఎవరికి తెలియదు కదా. సో ఉన్నంతలో నీట్గా పెట్టుకుంటే తప్పేంటి, మనకి నచ్చినట్టు సర్దుకుంటే తప్పేంటి అని అనుకున్నాను అనమాట. సో అప్పటి నుంచి ఇంటిని బాగా ఆర్గనైజ్ చేయడం అయితే నేర్చుకున్నా. సో ఇంట్రెస్ట్ కూడా అప్పుడే స్టార్ట్ అయింది నాకు. ఇంకా తర్వాత ఛానల్ కూడా పెట్టానన్నమాట నేనైతే. సో ఇదేనండి మా ఇల్లు, బొమ్మరిల్లు. రెంటెడ్ హౌస్ అయినా కూడా చాలా ఆర్గనైజ్డ్గా పెట్టుకుంటూ ఉంటా. సో ఉన్నంతలో నీట్గా అయితే పెట్టుకుంటాను.
మీకు ఎలా అనిపించింది మా ఇల్లు? అండ్ కొంతమంది ఇల్లు మారిపోండి, మీకు ఏం కలిసి రాలేదని కూడా కామెంట్ పెట్టారు. బట్ it's okay అండి. ఇప్పటికిప్పుడు ఇల్లు మారడం అంటే అది జరిగేది కాదు. సో దానికి చాలా ప్రాసెస్ ఉంటుంది. బడ్జెట్ కూడా మనకి చాలా అవసరం అనమాట. సో ఎక్కడ దిగాలన్నా మనం రెండు నెలలు అడ్వాన్స్ ముందుగానే ఇచ్చుకోవాలి కదా. ఇంకా ఇక్కడ ఖాళీ చేయాలన్నా, అది సామాన్ అంతా మూవ్ చేయాలన్నా చాలా పెద్ద ప్రాసెస్. సో ఇప్పుడైతే మారే ఆలోచన లేదు. సో చూస్తాము ఫ్యూచర్లో అయితే. ఇక్కడికి వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నానండి. That's it for video today. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye. Take care.